జహీరాబాద్ నియోజకవర్గంలో కొత్తూరు దగ్గర మధునగర్ దగ్గర ఒక Sugar factory ఉంది. ఆ Sugar factory అయితే గతంలో ఏంటంటే జహీరాబాద్ నియోజకవర్గంలో చుట్టుపక్కల ప్రాంతాల చెరుకు పెంచాలన్న ఉద్దేశంతో ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఫ్యాక్టరీ కింద సుమారు 8 మండలాలు ఉంటాయి. ఒక 10,000 మంది చెరుకు రైతులు. కానీ ఏంటంటే గత 3 సంవత్సరాల నుంచి అయితే కంప్లీట్గా బందే ఉన్నది. అది కూడా నడిచినా కూడా కొద్ది గొప్పతో నడవడం జరిగింది. మొదలే సార్తే ఏంటంటే వర్షాలు బాగా పడడం వల్ల ఈరోజు చెరుకుది అధికత కూడా తగ్గిపోయింది. ఆ తర్వాత ఏంటంటే చెరుకు పండిన చెరుకుని ఎక్కడ పంపించాలి, ఏం పంపించాలి కూడా అర్థం కాని స్థితిలో రైతులు ఉన్నారు. ఆ తర్వాత తీసుకుంటే ఏంటంటే వాళ్ళు ఇచ్చే రేట్లు కూడా ఏంటంటే వాళ్ళకి సరి అయిన రీతిలో రేట్లు కూడా లేవు. కాబట్టి ఈరోజు ఏంటంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, వారు ఈరోజు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు క్లియర్గా వాళ్ళు చెప్పారు ఏంటంటే అధికారంలో రాగానే షుగర్ ఫ్యాక్టరీని స్టార్ట్ చేస్తామన్నారు. కానీ ఏంటంటే ఆ తర్వాత మర్చిపోయారు. ఇప్పుడు ఏంటంటే సుమారు 2 సంవత్సరాలు కావస్తున్నది. ఈరోజు కూడా మీరు ప్రజలను వంచిస్తున్నారంటే అది చాలా తప్పు. ఇప్పటికైనా మీరేంటంటే చెరుకు రైతుల యొక్క బాధలన్నింటినీ గమనించి తక్షణమే ఫ్యాక్టరీ స్టార్ట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాలు ఒకవేళ ముందుకు రాకపోతే ప్రభుత్వము ముందుకు వచ్చిందంటే ఫ్యాక్టరీని స్టార్ట్ చేయాల్సిందిగా, స్టార్ట్ చేసిందంటే రైతులందరినీ ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.